హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేష్ కొండేటి. ఈరోజు మనం బొర్రమామిడి అనే గిరిజన గ్రామంలో ఉన్నాము. మా గిరిజన ప్రాంతాల్లో పండే పంటలకు ఎటువంటి రసాయనాలు వాడము. మా ప్రాంతంలో పండే చిరుధాన్యాలు కొర్రలు, ఊదలు, సామలు, రాగులు, తెల్లజొన్నలు, సజ్జలు. అయితే కొందరు ఫ్రెండ్స్ నాకు చిరుధాన్యాలు ఎలా ప్రాసెస్ చేస్తున్నారని అడిగారు. అందువలన ఈరోజు కొర్రలు ఎలా ప్రాసెస్ చేస్తారో చూపిస్తాను. ముందుగా కొర్రలను ఒకటి రెండు రోజుల పాటు ఎండలో బాగా ఆరబెట్టుకోవాలి. బాగా ఆరాక రోకలతో దంచి చెరుగుతారు. మరలా అక్కడక్కడ కొన్ని గింజలు పొట్టు ఉడకపోతే మరలా రెండోసారి దంచి చెరగడం జరుగుతుంది. పూర్వం నుండి ఇదే విధమైన పద్ధతి పాటిస్తున్నారు. ఇలా తయారైన చిరుధాన్యాలు ఏవైనా సరే మేమే అమ్ముతున్నాము. గత మూడు నెలల క్రితం శతాబ్ది నేచురల్స్ అనే బ్రాండ్తో పూర్తి రసాయన రహిత చిరుధాన్యాలు, అలాగే పసుపు, కారం, మునగాకు పొడి, ఇంకా ఇరవై ఐదు రకాల ఉత్పత్తులు అమ్మడం జరుగుతుంది. కావలసిన వారు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తక్కువ ధరకు నాణ్యమైన ఉత్పత్తులు పంపిస్తాము. మరిన్ని వీడియోస్ కోసం Kondeti Nani natural farming channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.